Araku museum ఎలా ఉంటుందో తెలుసా? ఒక్క 5 నిమిషాలు టైం స్పెండ్ చేసి ఈ వీడియో ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. అరకులో మ్యూజియం ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే ఫుల్గా తీశాను. ఎప్పుడు చూడలేని అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. అరకు అనగానే ప్రతి ఒక్కరికి వెళ్దామనే ఒక ఆసక్తి ఉంటుంది. ప్రతి ఒక్కరూ చూడాలనుకునే ఈ అరకు మ్యూజియం అయితే మీకోసం తీశాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మన పాత పూర్వీకులు ఎలా ఉండేవారో సేమ్ అలాగే విగ్రహాలు అయితే తయారు చేశారు. ఈ మ్యూజియం లోపలికి వెళ్తే చాలు, మనకి బయటికి రావాలనే ఆసక్తి కూడా ఉండదు, అంత బాగుంటుంది. పూర్వంలో నీళ్లు కూడా ఇలా మోసేవారనంట. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు పాము కొడితే పసరు కూడా ఇలా పోసేవారంట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పెద్ద హౌస్లో మన తాత ముత్తాతల కాంచి ప్రతి ఒక్క వీడియో అయితే ఇందులో ఉంది. ఇలాంటి మ్యూజియం కూడా ఈ ప్రపంచం పటంలోనే లేదు ఫ్రెండ్స్. ఈ అరకు మ్యూజియం చూడడానికి విదేశాల నుండి కూడా ఇక్కడికి వస్తున్నారు. చూసేవాళ్ళు కూడా రెండు కళ్ళు సరిపోవు ఫ్రెండ్స్, అంతలా కట్టారు ఇక్కడ. నిజంగా చెప్పాలంటే ఇది ఒక అద్భుతం. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా రావాలనుకుంటే సరదాగా ఒక్కసారి వెళ్ళి చూడండి, మీ లైఫ్లో గుర్తుండిపోద్ది. మనం కూడా ఎప్పుడూ కష్టపడుతూ ఉండడమే కాదు ఫ్రెండ్స్, ఒక్కరోజు మంది కాదనుకుంటూ ఇలాంటి దగ్గరికి వచ్చి ఒక్కరోజు ఎంజాయ్మెంట్ చేయండి. మీరు 365 రోజులు పనిచేసినా ఒక్క గంటతో పోద్ది ఫ్రెండ్స్. ఇలాంటి దగ్గరికి వస్తే అంత హ్యాపీనెస్ ఉంటుంది. అప్పట్లో మీరు చూసే విగ్రహాల బొమ్మలు కూడా ఎక్కువగా ఇలా కష్టపడుతూనే ఉండేవారు. చాకలి వాళ్ళని, కంసాలని, చచ్చరోళ్ళని, రాజులని ఇక్కడైతే ప్రతి విగ్రహాలు కూడా కట్టడం జరిగింది ఫ్రెండ్స్. అలాగా ఈ మ్యూజియం గురించి చెప్పుకుంటూ పోతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చెప్పుకోవడమే కాదు, అప్పుడప్పుడు మీరు ఇలాంటివి విజిట్ చేయండి, మీ కష్టం ఒక నిమిషంతో పోతుంది. దేవుడు అనేవాడు మనందరికీ ఒక లైఫ్ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఒకటి కష్టపడాలి, రెండు మన ఇష్టం వచ్చినట్టు తిరగాలి. ఇంటికాడ కూర్చొని చూస్తే ఒకలా ఉంటుంది, అదే ప్రపంచాన్ని వెళ్తే మరొకలా ఉంటుంది. మనం ఈరోజు తాత ముత్తాతల కాంచి మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే వీళ్ళందరూ కూడా పూర్వకాలం పోరాటంలో చాలా విజయాలు అయితే సాధించారు ఫ్రెండ్స్. వీళ్ళు కట్టుకునే వస్త్రాలు కాంచి పనిచేసే వస్త్రాలు కూడా చాలా దిట్టంగా ఉండేవి ఫ్రెండ్స్. చెప్పుకుంటూ పోతే పూర్వకాలం రోజులు వేరు, ఇప్పుడుండే రోజులు వేరు కదా ఫ్రెండ్స్. నేను ఇంతలా చెప్తున్నాను ఎందుకంటే అప్పటి పూర్వకాలంలో బ్రిటిష్ వాళ్ళతో అయితే వీళ్ళందరూ చాలా పోరాటం చేశారు ఫ్రెండ్స్. ఈరోజు మనం ఎలా ఉన్నామంటే కారణం వీళ్ళే. నేను చెప్పినవన్నీ నిజమో కాదో ఒకసారి కామెంట్లో కూడా మీరే చెప్పండి ఫ్రెండ్స్. మనుషులు మారుతున్నారు, కాలాలు కూడా మారుతున్నాయి. మీరు ఎప్పుడు మారుతారు మామ? మారండి, ఇప్పటికన్నా మారండి.
ఎందుకంటే ప్రతిరోజు మంద కాదు, చిన్నోళ్ళని పెద్దోళ్ళని అప్పుడప్పుడు కూడా ఇలాంటి ట్రిప్పులకి వెళ్ళండి మామ. ఈ వీడియో అయితే ముందుకు చాలా బాగా చేశాను ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్ కోసం అయితే ఇంపార్టెంట్ స్టోరీ అంతా ఇందులో పెట్టాను. మీరు అరకు మ్యూజియంకి వెళ్ళి మొత్తానికి తిరిగినా సరే మన వీడియోలో ఉంటుంది. షార్ట్కట్లో అయితే వీడియో మొత్తం కవర్ చేశాను ఫ్రెండ్స్. మొత్తం అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఈ మ్యూజియంకి వచ్చిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి, రాలేని వాళ్ళు అయితే ఫుల్గా చూడండి. ఇలాంటి వీడియోలు చూస్తే మీకు లైఫ్లో ఒకసారైనా రావాలని కోరుకుంటుంది ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్ అందరు చూస్తారని ఈ వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో 5 నిమిషాలు చూసినా అరకంతా తిరిగి వచ్చినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అయితే చాలా బాగుంటుంది, చూడండి.
ఇలాగ వస్తే బాగుంది.
ఫ్రెండ్స్ అయితే ప్రాణం పెడేస్తానండి, అందుకోసం మీకు ఇంత పెద్ద వీడియో అయితే చేశాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు మీకు ఏమనిపించిందో కామెంట్లో రాయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆల్ ఐటమ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్, ఎవరైనా కొనుక్కోవచ్చు, చాలా బాగుంటాయి. ఐటెం తగ్గ కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఎప్పుడైనా అరకు వచ్చినప్పుడు మ్యూజియంలో కాఫీ తాగడం మర్చిపోకండి, చాలా బాగుంటుంది. ఇకపోతే ఈ లొకేషన్ అంతా చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో చెప్పండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.